ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓం. ప్రశ్నోత్తరి మనం విచారం చేసుకుంటున్నాం. తత్వం కిం
తత్వం కిం ఏకం శివం
ఏకం శివం అద్వితీయం కిం ఉత్తమం సచ్చరితం యదస్తి త్యాజ్యం సుఖం కిం
అద్వితీయం కిం ఉత్తమం సచ్చరితం యదస్తి త్యాజ్యం సుఖం కిం
స్త్రియమేవ సమ్యగ్దేయం
ప్రియమేవ సమ్యగ్ధేయం పరం కిం తు అభయం సదైవ.
పరం కిం తు అభయం సదైవ. తత్వం కిం అని అన్నారు. తత్వం అంటే ఏమిటి అంటే దానికి ఉన్నది సత్యమైనది ఏదుందో అది సత్యమైనదే. సత్యమైనది తప్ప మిగిలినదంతా అసత్యమే. సత్యమైనటువంటిది ఆత్మస్వరూపం ఒకటే.
ఆత్మస్వరూపం కంటే భిన్నముగా ఉన్నటువంటిదంతా అసత్యం. నాసతో విద్యతే భావో నా భావో విద్యతే సతః ఉభయోరపి దృష్టోంతః స్త్వనయోస్తత్వదర్శిభిః. మనం దాని గురించి పెద్దగా వివరంగా వెళ్ళలేదు, కానీ దాంట్లో ఏం చెప్తున్నారు? ఉన్నదానికి లేకపోవుట అనేది లేదు, లేని దానికి ఉండుట లేదు. ఉన్నదేమిటి? ఆత్మస్వరూపం. లేనిదేమిటి? ఏదైతే లేదో అది లేదు. కుందేటు కొమ్ము లేదు, గొడ్రాలి బిడ్డ లేదు, గగన కుసుమము లేదు, అగ్ని పుష్పము లేదు. ఆత్మస్వరూపం ఉన్నది. ఇవి రెండింటిని చెప్తున్నారు ఇప్పుడు ఇక్కడ. అంటే ఉండేదేదో అది ఉంది, లేనిది లేదు. ఇవి రెండే ఉండేది సృష్టిలో. మరి ఇప్పుడు మనం చూడండి, ఇప్పుడు మనం చూస్తే నేనున్నాను అని అంటున్నా. నేనున్నాను అంటే ఇక్కడ శరీరము ఉంది, ఆత్మ ఉంది. ఇప్పుడు నేనున్నాను అని అంటున్నావు కదయా, నువ్వు శరీరాన్ని ఉండాదని అంటున్నావా లేదా ఆత్మను ఉండాదని అంటున్నావా? అంటే అదేందయ్యా నువ్వు అడుగుతుంటే ప్రశ్న ఏంది, ఇదేంది బాగాలేదే. నేనున్నాను అని అంటున్నాను కదా, చూపిస్తున్నాను కదా. ఓహో, నువ్వు శరీరాన్ని ఉంటున్నా, శరీరాన్ని నేనని నువ్వు అంటున్నావా? ఆహా కాదండి, శరీరమును తెలుసుకునేటువంటి ఆత్మస్వరూపాన్ని నేను అంటున్నాను అన్నావు అనుకో ఒకవేళ. అంటే ఇప్పుడు శరీరం ఉందిగా, శరీరం ఉన్నప్పుడు ఇప్పుడు శరీరం ఉన్నదా, ఉన్నదానిలో వేద్దామా లేని దానిలో వేద్దామా? శ్లోకం ఉంది కదా, శ్లోకంలో ఏముంది? నాసతో విద్యతే భావో నా భావో విద్యతే సతః ఉభయోరపి దృష్ట్యంత స్తనయో తత్వదర్శి. ఉన్నదానికి ఉండుట అనేది ఉంది, ఉన్నదానికి లేకపోవటం అనేది జరగదు, లేని దానికి ఉండుట అనేది జరగదు, లేని దానికి ఉండుట జరగదు, ఉన్నదానికి లేకపోవడం జరగదు. ఇప్పుడు ఆత్మస్వరూపము ఉన్నది, అది లేకపోవడం జరగదు. శరీరము ఇప్పుడు ఉన్న దాంట్లో వేయాలన్నా, శరీరాన్ని లేని దాంట్లో వేయాలన్నా?
చూడండి ఎక్కడికి వచ్చింది ఇప్పుడు. ఉన్న దాంట్లో వేయాలనా లేని దాంట్లో వేయాలనా? ఉన్న దాంట్లో వేసినాము అని అనుకో, ఒకవేళ ఉన్న దాంట్లో వేస్తే అది ఎప్పుడు ఉండల్లా? ఎప్పుడు ఉందా? చిన్నప్పటి నుంచి మారిపోతా ఉంది, మారిపోతా ఉంది. సరే పోనీ లేని దాంట్లో వేద్దామా? లేని దాంట్లో వేద్దామా అని అంటే అది ఉంది, తెలుస్తూ ఉంది. చూసారా? నిజంగా చూస్తే శరీరము లేదు, లేని దాంట్లో వెయ్యాలి, లేని దాంట్లో వెయ్యాలి. లేని దాంట్లో వేస్తే మనం ఒప్పుకోమని మనలాంటి మహానుభావులు చాలా గొప్ప మేధావులని దాన్ని ఏం చేశారంటే, సరే కనిపిస్తుంది కదా, ఉండాది కదా, అది నిజంగా లేనిది అని చెప్తే నువ్వు ఒప్పుకోవట్లేదు కాబట్టి ఉన్న దాంట్లో అయితే వేసేదానికి కాదు అని అన్నారు. ఉన్న దాంట్లో వేసేదానికి కాదు, నువ్వు ఇంకెవరన్నా పెట్టుకో, మాకు సంబంధం లేదు. మరి దానికి ఆచార్యులు వారు ఏం చేశారంటే ఒక మెట్టు దిగి శరీరము ఉందని నువ్వు అనుకుంటున్నావు కదా, శరీరము ఉందని అనుకుంటున్నది శరీరం ఉన్నప్పుడే కదా నీకు ఈ జగత్తు కూడా తెలుస్తూ ఉంది. అంటే శరీరం ఉందనుకున్నప్పుడే నీకు జగత్తు తెలుస్తూ ఉంది. కాబట్టి శరీరము జగత్తు రెండు ఒకకొక చెందినటువంటివి. శరీరం ఉంటే జగత్తుంది, శరీరం ఉంటేనే జగత్తుంది. కాబట్టి శరీరము జగత్ అనేటువంటిది ఒకకొక చెందినది. ఇది లేదు, ఇది లేదు. కానీ నీకు చెప్పితే అర్థం కాదు కాబట్టి ఉండాదని నువ్వు అనుకో, నేను అనుకో. కానీ కనిపిస్తూ ఉంది కదా అనంటే సరే, అది ఉన్నది కానీ లేనిదై ఉండి కనిపిస్తున్నది. ఉన్నది కాదు, లేనిది కాదు, ఉన్నది కాదు, అది లేనిది అని నువ్వు అనుకుంటున్నావు కాబట్టి, లేనిది కాదు నువ్వు అనుకుంటున్నావు కాబట్టి నీ ఉద్దేశానుసారంగా ఉన్నది కాకుండా లేనిది కాకుండా మధ్యలో కనిపిస్తుందే దానిని ఇప్పుడు ఏమన్నారంటే అనిర్వచనీయము అని అన్నారు. అది ఎట్లా వచ్చింది అని అంటే అది అనిర్వచనీయం, చెప్పడానికి వీలు కాదు. చెప్పడానికి వీలు కాని దానినే మాయా అన్నారు.
చెప్పడానికి వీలు కాని దానినే మాయ. ఆత్మస్వరూపం చెప్పడానికి వీలు కానిది కాదు. ఎందుకంటే ఆత్మస్వరూపం అనేటువంటిది నీకు బాగా చాలా స్పష్టంగా తెలుస్తుంది, దాన్ని గుర్తింప చెయ్యవచ్చు నీ ద్వారా. ఇది ఉందే ఏది? ఈ శరీరం. ఈ శరీరము లేనిది అని నువ్వు తెలుసుకోవడం మహా కష్టం. శరీరము లేనిది అని తెలుసుకోవడం మహా కష్టం. శరీరం లేనిది అని తెలుసుకుంటే ఇంకా ఆడికి అయిపోయింది. శరీరం లేనిది అని తెలుసుకున్నావు అనుకో, అప్పుడు నీకు నీ స్వరూపం నీకు తెలిసిపోయినట్లే. అందుకని తత్వం అని అంటే ఉన్నది, ఏది ఉన్నదో అదే ఉన్నది, ఏది ఉన్నదో అదే ఉంది. ఏది ఉందో దానిని నువ్వేం చేస్తున్నావంటే, ఏది ఉందో దానిని నువ్వేం చేస్తున్నావంటే, కండ్లతో చూసి నువ్వు వేరే రూపాన్ని ఇచ్చినావు దానికి, చెవులతో విని దానికి వేరే పేరు పెట్టినావు, ముక్కుతో వాసన చూసి దానికి వేరే పేరు అది ఉండేది ఒకటైతే నువ్వేం చేస్తున్నావు, నువ్వు దానికి వేరే పేరు పెడుతున్నావు. చర్మంతో స్పర్శను చూసి దానికి వేరే పేరుని పెడుతున్నావు, నాలుకతో రుచిని చూసి దానికి వేరే పేరు పెడుతున్నావు. ఉండేది ఏదో ఒకటే, ఒకటే దాన్ని నువ్వు జ్ఞానేంద్రియములతో వాటికి ఒక రూపాన్ని ఇచ్చి నువ్వు దాన్ని ఉండేదాన్ని ఇంకొక రూపంగా చూస్తున్నావు. కొంచెం కొంచెం కష్టం ఇది, కానీ అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మీకు తెలిసిన దాన్ని నేను చెప్పేదానికి కాదు ఉండేది, మీ దగ్గర గుర్తింప చెయ్యడానికి నేను ఉండేది. అంటే ఇప్పుడు నేను చెప్తే దాని గురించి మీరు ఆలోచిస్తారు. నేను చెప్పనే లేదని అనుకోండి, మీకు తెలిసిందే నేను చెప్పినాను అనుకోండి, అప్పుడేమవుతుందంటే అది మీకు నచ్చుతుంది. మీకు తెలిసింది నేను చెప్తే నచ్చుతుంది. ఎక్కడ ఇదే ఉంటుంది. తెలిసింది చెప్తే కన్నా బాగా చెప్తున్నాడండి అని అనుకుంటాడు. అది సత్యమా కాదా అనేటువంటిది నీకు తెలిస్తేగా, సత్యమా కాదా అని నీకు తెలీదు.
నీకు తెలియకుండానే దాన్ని నువ్వు సత్యమని నువ్వు అనుకుంటున్నావు. సత్యమని నువ్వు అనుకుంటూ దానిని నేను చెప్తే అంటే నేను కూడా నీ ఘాట్లోకి వచ్చేసేసి నేను పడాలా అనేది నీ ఉద్దేశం. అరే నువ్వు చెప్తా ఉండేటువంటి దాన్ని అది సత్యమా కాదా అనే విషయము శాస్త్రం ప్రకారము, అనుభవం ప్రకారంగా, గురువులు చెప్పిన దాని ప్రకారంగా సత్యం కాదని నిర్ణయమైనది. ఇప్పుడు జ్యోతిష్యం అండి. జ్యోతిష్యం అనేది సూర్యుడు, చంద్రుడు, తర్వాత గ్రహాలు, శుక్రుడు, శని, గురుడు వీళ్ళు ఉన్నారు కదా. వీళ్ళు ఈ గ్రహాలు మన మీద ఏదో పనిచేస్తున్నాయి. ఇప్పుడు నాకు బుధుడు బాగలేదు, లేదా శని ప్రభావం ఎక్కువగా ఉంది అని చెప్తున్నారని అనుకోండి. అంటే ఇప్పుడు శని ఉన్నాడే, శని ఏం చేసినాడు? ఈ ఏడు ఒక 10 మంది కూర్చొని ఉంటే ఈ 10 మందిలో ఇద్దరిని మాత్రము ఇచ్చిపెట్టేసినాడు. 8 మందిని ఏం చేస్తాడు? పట్టుకున్నాడు. అంటే ఇప్పుడు శనేశ్వరునికి ఇద్దరి పైన ఏమైంది? వాళ్ళని పట్టుకోకూడదని అనుకున్నాడు ఆయన. ఈ 8 మంది మాత్రము పట్టుకోవాలని అనుకున్నాడు. అంటే ఇప్పుడు ఇద్దరిని విడిచిపెట్టి ఈ 8 మందిని చూస్తున్నాడు. ఎవరు? శని. శని మహాత్ముడు కూడా వాడు, వాడెవడు లేడు, వాడు వాడిని కథ విడిచిపెట్టు, మళ్ళా మహాత్ముడు అంట వాడు. అట్లా పేర్లు పెడుతున్నామని అంటే నీ మనస్సులో ఉండేటువంటిది అక్కడ వస్తూ ఉంది అని అర్థం అని నువ్వు అనుకుంటున్నావు. చూడండి, ఇప్పుడు ఇంక శనేశ్వరునికి వేరే పని లేదా? ఇప్పుడు మనకు సీఎం గారు ఉన్నారని అనుకోండి, సీఎం గారు కుప్పంకి సంబంధించిన కాన్స్టిట్యుయెన్సీకి వారు ముఖ్యం, వారు ఎమ్మెల్యే గారు. ఇప్పుడు వారు కుప్పం గురించి పట్టించుకోవాలన్నా లేకపోతే మిగతా మన రాష్ట్రాన్ని గురించి అంతా పట్టించుకోవాలనా? కుప్పం గురించి పట్టించుకోవాలనా?
రాష్ట్రంతా రాష్ట్రం.
రాష్ట్రాన్ని అంతా పట్టించుకుంటే కదా ఆయన ముఖ్యమంత్రి అవుతాడు. అట్లా కాకుండా కుప్పం మాత్రం పట్టించుకున్నాడు అని అనుకోండి, అప్పుడు ఆయన ఏమవుతాడు? మళ్ళీ వస్తాడా? మళ్ళీ వచ్చేది లేదు. అది కాదు కావాల్సింది ఇక్కడ. ఆయన ముఖ్యమంత్రి పదవికి ఎట్లా సరిపోతాడు అప్పుడు? అప్పుడు సరిపోడు. అంటే ఏంటి? కుప్పమును పట్టించుకోవాలి, మిగతా వాటిని పట్టించుకోవాలి, ఆంధ్ర రాష్ట్రాన్ని అంతా పట్టించుకోవాలి. ఎవరెవరికి ఎక్కడెక్కడ ఏమేమి కావాలో అది చూడాల్సి ఉంటుంది.
అది ముఖ్యమంత్రి గారు అక్కడ ఉన్నారు కాబట్టి వారు చేస్తున్నారు. ఇప్పుడు శనేశ్వరుడు అనేటువంటిది శని ఒక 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 గ్రహం అక్కడ ఉంది. ఆ గ్రహము అక్కడ దాని పనిలో ఏదో అది ఉంది. ముఖ్యమంత్రి గారి పనిలో వీరున్నట్లుగా శని గ్రహము అది అక్కడ దాని పనిలో ఉంది. దాని పని ఇడిచిపెట్టేసి మన మీద పడి ఉండి అదే పట్టుకుంటారే వీళ్ళు. అది సత్యమా? సత్యం కాదు. సత్యము కాని దాన్ని వీళ్ళు సత్యం అని పట్టుకున్నారు. ఇప్పుడు దాన్ని పోగొట్టాలంటే ఏం చేయాలా? ఎవడు పోగొట్టాలి చెప్పండి? బాగా ఇది ఎట్లయిపోయిందంటే మనస్సుకు బాగా పట్టుకునేసింది. మనసుకు బాగా పట్టుకొని శనేశ్వరుడు ఇప్పుడు రాహుకాలము, ఇప్పుడు గుళిక కాలము, ఇది అశుభకాలము, ఇట్లా పట్టుకునింది. ఇవన్నీ ఏంటివి? ఇవన్నీ మీ మనస్సులకు పట్టినటువంటి చిలుము. దాన్ని పోగొట్టాలంటే ఎవడి నుంచి అవుతుంది? అడిగితే చెప్తాడు ఎవడన్నా. దాన్ని చెప్పినామని అనుకోండి, మీరేమంటారు? ఈయన ఎంత బయటలో చెప్తున్నాడే అని అంటారు. శాస్త్రం చెప్పాలి, ఉండే తత్వం చెప్పాలి. కానీ అందుకే కదా నాసతో తత్వం కదా ఇది. ఇక్కడ తత్వం అంటే ఆత్మస్వరూపం అంటే ఏమనుకుంటున్నారు? ఆత్మస్వరూపం అనేటువంటిది ఏది ఉన్నదో అది, దాన్ని తెలియాలి. దాన్ని తెలియాలనంటే ఇప్పుడు వీటన్నింటినీ మనస్సు చేత ఒక బాగా విశ్లేషణ చేసి దేని దేనికి ఏ ఏ స్థానములో దాని విలువ ఉన్నది అని బాగా గుర్తించి దానికి అంతే, దాన్ని విడిచిపెట్టాడు. ఆత్మస్వరూపం మాత్రమే సత్యం అని గుర్తించి ఇప్పుడు ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవాలి అని రావడం. అప్పుడు ఏమైపోతుంది? బయట ఉండే దానికి విలువ అనేటువంటిది ఏమవుతుంది? అప్పుడు అంతా పోతుంది. ఎప్పుడైతే నువ్వు గుర్తిస్తావో అప్పుడు దానికి విలువ పెరుగుతుంది. నువ్వు గుర్తించకుండా ఉన్నంతకాలం, నేను ఒకటి చెప్తానండి, ఇప్పుడు ఇక్కడ నేను చాలా చెప్పాల్సి ఉంది. కిం ఉత్తమం చెప్పండి.
కిం ఉత్తమం సచ్చరితం యదస్తి.
సచ్చరితం యదస్తి. ఉత్తమమైనదేది? ఇప్పుడు ఇక్కడ ప్రశ్న, ఉత్తమమైనది ఏది? ఇంతవరకు తత్వం చెప్పినాడు. ఇంతవరకు తత్వము చెప్పి, తత్వం చెప్పినాడంటే తత్వంలో ఏమొచ్చింది ఇప్పుడు మనకి? ఉన్నదేది, లేనిదేది? ఉన్నదేది? సత్యం, ఆత్మస్వరూపం ఉన్నదే. లేనిదేది? మిగతా ఇంకేది లేదు.
అయ్యా లేని దాని గురించి విచారణ ఎందుకు? ఉన్నదాని గురించి విచారణ చేయాలా, లేని దాని గురించి విచారణ చేయాలనా?
ఉన్నదాని గురించి
ఉన్నదాని గురించి విచారణ చేయాలంటే లేని దాని గురించి పట్టుకొని లేని దాని గురించే కదా మనం తిరుగుతా ఉన్నాం, లేని దాని గురించే కదా మనం అన్ని పట్టించుకొని మనం చేస్తూ ఉండేది. అయ్యా శరీరం ఉన్నదా, ఆత్మ ఉన్నదా?
ఆత్మ ఉన్నది.
మరి ఆత్మ ఉంటే ఆత్మను గురించి కదా మనం విచారణ చేయాలా. శరీరం గురించి పట్టించుకొని శరీరానికి సంబంధించిన దాని గురించే మనం చూస్తూ శరీరం గురించి వ్యవహారం చేస్తున్నామంటే అప్పుడు అర్థం ఏమిటవుతుంది? చూసారా తేడా ఎంత వచ్చేసింది. ఇప్పుడు విచారణ చేయాల్సింది, తెలుసుకోవాల్సింది ఆత్మన శరీరాన్న?
ఆత్మ.
ఆత్మను తెలుసుకోవాలంటే ఇప్పుడు శరీరం అనేటువంటిది అడ్డంగా ఉందిగా. శరీరం అనేటువంటిది నీకు సహకరిస్తేనే నువ్వు తెలుసుకోగలుగుతావు, మనస్సు సహకరిస్తేనే తెలుసుకోగలుగుతావు. అయితే ఇప్పుడు శరీరము ఇక్కడ ఉండేటువంటి దాని వైపు పోతూ ఉంటుంది, మనస్సు ముందరుండేదాన్ని అంతా చూస్తూ ఉంటుంది. ఇప్పుడు వీటిని పట్టుకుంటూ ఉంది, వీటిని పట్టుకుంటూ ఉంటే నువ్వు ఆటికి ఎట్లా పోగలుగుతావు? ఎక్కడికి? ఆత్మస్వరూపం దగ్గరికి పోవాలంటే శరీరాన్ని మనస్సును దాటుకొని కదా పోవాలా. అర్థమవుతుందా? అర్థం కావట్లేదా? ఇప్పుడు 1,00,000 రూపాయలు ఇన్వెస్ట్ చేసి ఏదో ఒక పని చేసామండి. 1,00,000 రూపాయలు ఇన్వెస్ట్ చేసి ఒకవేళ టమాటా తోట పెట్టినాం, 10 లక్షలు వచ్చింది. ఇప్పుడు వీడేమవుతాడు చెప్పండి? 10 లక్షలు వస్తే ముందున్నట్లుగానే ఉంటాడా? మార్పు వస్తుందా రాదా? మార్పు వచ్చిందని అంటే అర్థం ఏంటి? మార్పు వచ్చిందిగా, మార్పు వచ్చింది. మార్పు వచ్చిందనంటే 1,00,000 రూపాయలు ఇన్వెస్ట్ చేసి 10 లక్షలు వచ్చింది. ఇప్పుడు వీటిలో మార్పు వచ్చింది. ఏమైంది? 10 లక్షలు నా దగ్గర ఉంది, 10 లక్షలు నా దగ్గర ఉంది అనేటువంటి ఒక ధీమా వచ్చింది. ఇక్కడ ధీమా వచ్చిందా? ధీమా వచ్చి ఆ 10 లక్షలు వెనకాల ఉంటూ దానితో ఇంక నేను ఇంకేదేదో చేస్తాననేటువంటి అనేకమైనటువంటి ఐడియాలన్నీ వస్తాయి. వస్తాయా?
తర్వాత ఇది ఒకటి ఉన్నాయి. రెండవది, అదే 1,00,000 రూపాయలు ఇంకోసారి ఇన్వెస్ట్ చేశాడు. అదే 1,00,000 రూపాయలు ఇన్వెస్ట్ చేశాడు. ఇప్పుడు 1,00,000 రూపాయలు ఇన్వెస్ట్ చేసి పెడితే 10 లక్షలు రాలా ఈసారి, 1,00,000 రూపాయలు పోయింది. 1,00,000 రూపాయలు పోయింది. ఇప్పుడేమవుతాడు? బాధపడతాడా? బాధపడ్డా? కృంగిపోతాడు. ఊరికే పోయిందే అని అనుకొని బాధపడతాడు. ఇప్పుడు ఈ దాన్ని ఏమంటారు, షేర్ మార్కెట్ తెలుసా మీకు? షేర్ మార్కెట్లో ఒక 100 రూపాయలు పెట్టాడని అనుకోండి, 100 రూపాయలకి రూపాయికి 100 రూపాయలు మారిపోతుంది ఒక్క రోజులో. సీఎం గారును పిఎం గారు ఎలక్షన్ జరిగిన చూడండి, ఎలక్షన్స్ జరిగినటువంటి సందర్భంలో కౌంటింగ్ జరుగుతుంది చూడండి, కౌంటింగ్ జరుగుతూ ఉంది. కౌంటింగ్ జరిగేదానికి ముందు రోజు 1000 రూపాయలు ఇన్వెస్ట్ చేశారు. దేంట్లో ఒక దాంట్లో 1000 రూపాయలు పెట్టినారు. అంటే చంద్రబాబు నాయుడు గారు దీన్ని బేస్ చేసుకొని, పిఎం గారు దాన్ని బేస్ చేసుకొని వాళ్ళు గెలుస్తారనేటువంటి దృష్టితో దేంట్లోనే వేరే దాంట్లో ఇన్వెస్ట్ చేశారు, దేంట్లో షేర్లో. పొద్దున్నే కొంత ఏమైంది తెలిసిన, ఒక్క రూపాయి వాల్యూ 50 రూపాయలు అయినది. ఒక రూపాయి వాల్యూ 50 రూపాయలు అయినది. ఎంత చేశాడు ఇప్పుడు ఇతను? 1000 రూపాయలు ఇన్వెస్ట్ చేశాడు. ఇప్పుడు ఎంత అయింది అది? 50,000 అయింది. ఎప్పటికీ? ఎన్ని రోజులకి? ఒక రాత్రికి, రోజుకు కాదు, ఒక రాత్రికి. పొద్దున్నేసరికి 1000 రూపాయలు పెడితే 50,000 అయినది షేర్ మార్కెట్. వచ్చిందా లేదా? 50,000 వచ్చిందండి. ఎట్లా ఉంటుంది వీడికి చెప్పండి? బ్రహ్మాండంగా ఉంటుంది. అదే షేర్ మార్కెట్ ఏమవుతుంది తెలుసా? నువ్వు 50,000 పెడతావు, ఒక 10 నిమిషాలకి అంత ఏమవుతుందంటే తుస్సు అయిపోతుంది. 50,000 500 పడిపోతుంది, 500 పడిపోతుంది. ఒక్కోసారి ఇట్లా జరుగుతుంది, ఒక్కోసారి అట్లా జరుగుతుంది. ఇప్పుడు దానిపైన దీనిపైన వికారము చెందినాడా లేదా? చెందినాడుగా. నెక్స్ట్ ఇంకొకటి చెప్తా ఉదాహరణ. ఇప్పుడు ఒక అమ్మాయి కనిపించిందండి, అందముగా చాలా బాగున్నది చూడ్డానికి చాలా బాగా కనిపించింది, అందమైన అమ్మాయి. అమ్మాయిని చూసినప్పుడు వీడి మనస్సులో బాగుంది అని అనుకుంటాడు అనుకోడా? ఆ అమ్మాయిని చూస్తేనే ఇతని మనస్సులో మార్పులు కలుగుతాయా కలగవా? కలుగుతాయి. తరువాత ఇంకొక అమ్మాయి కాకుండా ఎవరో ఒక ముసలామె కనిపించింది. ముసలామెను చూసినప్పుడు అందమైన అమ్మాయిని చూచినప్పుడు కలిగిన భావన కలుగుతుందా? కలగలేదు. కలగలేదు కదా. సరే, ఇప్పుడు వాళ్ళిద్దరిని ఒక రకంగా చూడగలుగుతాడా? చూడలేడు. ఏమండి, అందమైన అమ్మాయిని ముసలామెను చూసినప్పుడే ఒక రకమైన భావన, వేరు వేరు భావాలు కలిగిపోయినాయి. డబ్బులు వచ్చినప్పుడు ఒక భావన, డబ్బులు పోయినప్పుడు ఒక భావన కలిగింది. ఇవన్నీ సత్యమని కలిగిందా, సత్యం కాదని కలిగిందా? నేను అడిగిన ప్రశ్న అర్థమైందా? ఇవన్నీ సత్యమని నువ్వు అనుకుంటే కలిగిందా, సత్యము కాదని నువ్వు అనుకుంటే కలిగిందా?
మనం అనుకుంటే కలిగింది.
సత్యమని అనుకుంటే
సత్యమని నువ్వు అనుకున్నావు కాబట్టి నీ మనస్సు ఏమైంది? వికారం చెందింది, వికారం చెందింది.
వికారం చెందింది.
నేనేమంటున్నానంటే ఇది సత్యము కాదు అని నీకు అనిపించిందని అనుకో, ఇది సత్యము కాదు అని నీకు నీ మనస్సుకి బాగా దృఢమైందని అనుకో, ఇప్పుడు నీకేమనిపిస్తుంది?
వికారం ఏమి ఉండదు స్వామి, దాని గురించి ఆలోచన ఉండదు.
ఏ వికారం
అవునా? నీ మనస్సు ఇవంతా సత్యము కాదు అని నువ్వు దృఢమైతే, ఇది సత్యం కాదయా అని నువ్వు దృఢమైతే, అప్పుడు నువ్వేం చేస్తావంటే డబ్బులు వచ్చినప్పుడు దాన్ని ఏమంటారు, పొంగిపోవడం అనేది ఉండదు. డబ్బులు పోయినప్పుడు కుంగిపోవడం ఉండదు. అందమైన అమ్మాయి కనిపించినప్పుడు పెద్ద దాన్ని ఏమంటారు, మనస్సులో వికారం చెందుట అనేది ఉండదు. ముసలాం కనిపించినప్పుడు కూడా వికారం చెందుట అనేది ఉండదు. అయితే కనిపించదా? ఇవన్నీ జరగవా? కనిపిస్తూ ఉంటాయి. కండ్లున్నాయి కాబట్టి కనిపిస్తుంది. కండ్లున్నప్పుడు ముసలామె ముసలామెగా కనిపిస్తుంది, పడచు పడచామెగా కనిపిస్తుంది, అందమైన వాళ్ళు కనిపిస్తారు, అందం లేని వాళ్ళు కనిపిస్తారు.
ఇప్పుడు దేనిని గుర్తించాలి మనం? ఈ అందమైన దాన్ని, అందము కాని దాన్ని, డబ్బులు ఉండేదాన్ని, డబ్బులు లేని దాన్ని, దీన్ని గుర్తించాల్సింది. ఇవి సత్యమని నువ్వు ఎంతవరకు ఉన్నావో అంతవరకు నీకు ఆత్మస్వరూపం ఆ ఛాయలు కూడా నీకు రాదు. అయితే ఇక్కడ ఒక విషయం ఉందండి, అందరికీ ఆత్మస్వరూపం తెలుసు. అందరికీ విడిచిపెడదాం, ఇప్పుడు అందరి గురించి విడిచిపెడదాం. ఇప్పుడు మీరున్నారుగా ఇక్కడ శ్రవణం చేస్తున్నారు కదా, మీరు ఆత్మస్వరూపులని మీకు తెలుసా తెలీదా చెప్పండి? తెలుసా తెలీదా? తెలుసు. ఆత్మస్వరూపులని మీకు తెలుసు. మీకు ఇంకా ఆత్మస్వరూపాన్ని గురించి చెప్పాల్సిన పనిలా. కానీ మీరు ఆత్మస్వరూపులుగా ఉండుట లేదు. ఆత్మస్వరూపులుగా ఉండుట లేదు. ఎందుకు? ఎందుకు? నేను అడిగే ప్రశ్న అర్థమవుతుందా? మీరు ఎవరైనా చెప్పగలరా? ఇక్కడ ఉండేటువంటి వాళ్ళు అందరికీ మీరు ఆత్మస్వరూపులని తెలుసు, కానీ మీరు ఆత్మస్వరూపులుగా ఉండుట లేదు. ఎందుకు?
అసత్యం పట్టుకున్నాను. అసత్యాన్ని మనసులో పెట్టుకున్నాను సార్.
నిశ్చయం కాల, నిశ్చయం ఆత్మస్వరూపమని నిర్ణయం కాల.
జ్ఞానం
అసత్యమైన దానిని సత్యమని దానికి విలువనిచ్చి దానిని పట్టుకొనున్నావు. అందువలన నువ్వు ఆత్మస్వరూపము నీకు అనుభవము కావడం లేదు. అంతే, అంతేనా? అంటే ఇప్పుడు ఏం చేయాలా? ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవాలనా? తెలుసుకోవాలనే దానికి ఎందుకు? తెలిసే ఉంది కదా. మరి ఆత్మస్వరూపం తెలిసే ఉంటే దాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఏంటి?
చదువుకోవాలి, ఉద్యోగం.
అక్కడ.